భవాయ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ జ్యేష్ఠాయ నమో నమః. ఫలాయ నమో గోవిందాయ నమో పరబ్రహ్మాయ నమో ఫలాయ నమో పరబ్రహ్మాయ నమో భూతనాయ నమో ఫలాయ నమః. ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యో సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే.
అన్నది ఇస్తాడు నాకు
యజమానస్య కామ్యార్థఫలసిద్ధిరస్తు.
అమ్మకు.
పార్వతీ మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వరః బాంధవాః శివభక్తాశ్చ విఘ్నేశో భువనత్రయం నివారణాయ మాం పాహి మంగళం. అష్టమూర్తయే భుజంగహారముకుటశోభితాయ దుష్టదానవంతకాయ విష్ణుమంగళం. వామదేవాయ పంచవదన కమలశోభితాయ సోమసూర్యాగ్నే సర్వమంగళం. భూతనాథ పంచకూటపురజనావాసితాయ గౌతమీ తీరవాసితాయ మంగళం. హిమాముని వేడితాయ వేద వేదాంత వేద్య కమలనాభ సంయుతాయ రమణ మంగళం. జయ భవాని సుందరాయ చంద్రమౌళి కృతాంత భయ నివారణాయ మాం పాహి. దోషహర దారిద్రహర సర్వపాపహర మృత్యుంజయ మహాదేవ హర హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ హర. ఒకసారి కుడి చేతిలో పోసి, కుడి చేతిలో పోయండి. కుడి చేతిలో కుడి చేతిలో కొంచెం పోయండి. గౌరీ శంకరదేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. వామదేవాయ నమః. స్నానం సమర్పయామి. ఇప్పుడు ఆ లింగం మీద ఉన్న నీళ్లు కళ్ళకద్దుకొని పైన చల్లుకోండి. ఆ, ఏ వద్దండి.
బనీన్ బనీన్
సమర్పయామి. గంధం
అయిందా? తీసుకో, తీసుకోరాదు, తీసుకోరాదు, లోపలికి పోరాదు, తీసుకోరాదు, తీసుకోరాదు, కాదు పోరాదు.
రాసిన తర్వాత అది ముఖానికి
దొంగిన మీద మీద ఏదైనా రూమ్ లేకుండా ఏం కాదు, మేము కప్పాలి.
సుమంగళీ
ఫోటోలు వీడియోలు తీస్తాను వాళ్ళని
సమర్పయామి. స్నానం స్నానం సమర్పయామి.
మేము గ్రౌండ్
ఇప్పుడు లింగాన్ని కడగండి. నీళ్ళు పడి
సంజు.
నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రిముఖాది పురాంతరాత్రాది కాలాయ కాలాయ
ఏం
చేపట్టండి.
చేపట్టండి.
ఒకసారి గణపతి నమస్కారం చేయండి మనసులో. అగజానన పద్మార్కం గజానన మహర్షం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే వక్రతుండమహానండి. శుద్ధస్ఫటిక కుడి చేతిలో పట్టుకోండి.
శుద్ధస్ఫటిక
శుద్ధస్ఫటిక సంకాశం శుద్ధ విద్య ప్రదాయకం శుద్ధం పూర్ణం చిదానందం సదాశివం అహం భజే.
శుద్ధస్ఫటిక సంకాశం శుద్ధ ప్రదాయకం శుద్ధం సదా సదాశివం భజే.
గౌరీశాయ మహాధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి అంటే ఆవాహయామి పప్పు పెట్టండి. ఆవాహయామి ఆత్మయామి పాదయోః పాదం సమర్పయామి. అత్యంతం సమర్పయామి. ముఖే ఆచమనం సమర్పయామి. స్నానం సమర్పయామి. చెంబుతో నీళ్ళు పోయండి. ఆపో మనస్సులో నమశివాయ చేయండి. ఆపో ఇష్టాం యోగోస్థాన భూతే దాతాం హిరణ్యాయ కుంకుమాయ స్నానం నమాభవచ్చాంత ఆపో యంధారः గౌరీ దేవతాభ్యో నమః.
లేదు
ఉపచారక స్నానం సమర్పయామి.
ఉంటుంది కదా, నీళ్ళు వేసుకునేది.
ఉపచారక స్నానానంతరం ప్రజాది పంచామృతేన స్నపయిష్యే.
ఆ తొందర ఎంత తొందరగా ఇదే మాట ఫోన్ మాట.
సార్ సార్ ఇప్పుడే రౌండ్ రౌండ్.
మళ్ళా ఏమైంది నెంబర్?
శ్రావణ మాస శ్రావణ మాసం పురస్కరించుకొని మరి సోమవారం రోజు పురాతనమైనటువంటి శివాలయం మరి దర్శించుకోవడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరుడు ఆకుల నరసయ్య గారు, మల్లేష్ గారు, లింగమూర్తి గారు, రాజు గారు, అదేవిధంగా గౌరవ సోదరులందరికీ ఈ సందర్భంగా శ్రావణ మాసం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ శివయ్య దయ వల్ల ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి, అందరికీ మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి మీ ద్వారా, ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, మైత్రి టీవీ ద్వారా, సిటీ కేబుల్ ద్వారా ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రజలందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చాలా వేసి ఏడు
అన్న కొంచెం.
రోడ్
వినయ్
ఇటు ఇటు ఇటు. మనం ఇది డ్రైన్ వస్తే ఎంత?
తొందరగా వెళ్ళిపోతాడు.
డ్రైన్ తీస్తే డ్రైన్తో సహా అది కూడా
మా నువ్వు నువ్వు డ్రైన్లు డ్రైన్ పెట్టాక నీ రోడ్ ఎంత ఉంటుంది? ఇంకేంది ఏమంటారు దీనివల్ల వేరే వేరే మస్జిద్ చౌరస్తా నుండి అమర్చంద్ విగ్రహం వరకు, అదేవిధంగా పైడ బజార్ సంబంధించినటువంటి రోడ్డు నిర్మాణం చాకలి ఐలమ్మ విగ్రహం వరకు, అదేవిధంగా ఎల్లమ్మ గుండమ్మ చెరువును ఆనుకొని ఎల్లమ్మ చెరువును ఆనుకొని హనుమాన్ టెంపుల్ చౌరస్తా నుండి ఎల్లమ్మ టెంపుల్ వరకు రోడ్డు నిర్మాణాలు ప్రారంభించుకోవడం జరిగింది. వీటికి సంబంధించి మరి వారి సంబంధిత కమిషనర్ గారు, ఏఈ గారు, కాంట్రాక్టర్ ప్రదీప్ గారు, హనుమంతరావు గారు అందరం కలిసి కూడా ఇవన్నీ పర్యవేక్షించడం జరిగింది. మరీ ముఖ్యంగా ఏంటంటే కొంత ఇంటర్నల్ రోడ్లు బీటీ అయితే బాగుండదేమో, సీసీ అయితే బాగుంటుందని చెప్పి ఒక ఆలోచన చేసినాం. ఎందుకంటే నీళ్ళు వర్షం నీళ్ళు వచ్చి ఎక్కడైతే నీళ్ళు ఆగుతూ ఉన్నాయో అక్కడ కొంచెం బీటీ పోవడానికి అవకాశం ఉంటుంది. అదే సీసీ రోడ్లు అయితే నీళ్లున్నా కూడా ఓ ఇరవై ముప్పై ఏళ్ళు చెక్ చెదరకుండా ఉంటుంది అనేటువంటి ఆలోచనతో ఇదివరకు డిస్కస్ చేసాం. తర్వాత ఇంకోటి ఏంటంటే లెవెల్స్ కూడా, రోడ్డు లెవెల్స్ కూడా పర్ఫెక్ట్గా పాటించాలని చెప్పి, ఎందుకంటే గతంలో కాకుండా డిజిటల్ లెవెల్స్ కూడా సిస్టమ్ వచ్చింది, దాన్ని మెయింటైన్ చేసి దాన్ని ఫాలో చేసి ఆ రోడ్లు నిర్మాణం చేయాలని చెప్పి డిసైడ్ చేసినాం. తప్పకుండా రాబోయే ఈ ఈ నెలంతా అంటే సెప్టెంబర్ ఎండింగ్ వరకు ఇప్పటి నుండి దాదాపు పెద్దపల్లి టౌన్లో ఉన్నటువంటి మరి అన్ని వాడాలలో కూడా ఆ రోడ్ల నిర్మాణాలు కానీ డ్రైనేజ్ నిర్మాణాలు కానీ అవి అన్నీ కూడా మరి దశల వారీగా ప్రారంభించుకుంటూ మరి ఇవన్నీ కూడా పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం. ఒక దశ ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత మనకు రెండు నెలలు మూడు నెలలు పోతే ఒక వంద రోజులలో ఇవన్నీ పనులు పూర్తి చేసి ఇంకేమన్నా మిగిలిపోయినటువంటి పనులు ఉంటే మళ్ళీ వాటిని ఎక్కడెక్కడ ఏ ఏ పని ఉంది, ఇంకెక్కడెక్కడ ఏమేమి అభివృద్ధి చేసుకోవాలి పెద్దపల్లి పట్టణంలో అని చెప్పి చూసి మిగతా కూడా అభివృద్ధి చేసుకోవడం కోసం మరి ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా మరి ఏఈ గారు అన్నారు, కమిషనర్ గారు అన్నారు, సంబంధిత మున్సిపల్ సిబ్బంది ఉంది, నాణ్యత విషయంలో రాజీ పడద్దని చెప్పి ఎప్పటికప్పుడు క్వాలిటీ కంట్రోల్ వల్ల కంట్రోల్ నుంచి వెళ్ళి ఇన్ఫర్మేషన్ తీసుకొని లెవెల్స్ మెయింటైన్ చేసి మనం మంచి స్టాండర్డ్ నిర్మాణాలు రోడ్లు చేయాలని చెప్పి, డ్రైనేజీలు కూడా స్టాండర్డ్ ఉండాలని చెప్పి మరి వారికి చెప్పడం జరిగింది, ఆదేశించడం జరిగింది. ఆ ప్రకారంగా ముందుకు పోతాం. పరంపోగులో పరంపోగులో కేశవనగర్లో ఐదు లక్షల గ్రాంట్తోని ఎస్డిఎఫ్ నిధుల నుండి సీసీ రోడ్ నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. మరి కనగర్తి గ్రామాన్ని తీసుకున్నప్పుడు అంతర్గత సీసీ రోడ్ల నిర్మాణం కావాల్సినటువంటి బాగున్నాయి దాదాపు. మరి వాటి అన్నింటినీ కూడా సోదరుడు గారు ఇక్కడ ఆశ అందరికి కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఏవి ఏవైతున్నాయో డీటెయిల్గా మీరు దసరా కూడా అన్నీ కూడా జరిగే విధంగా ప్రస్తావన నాలుగు లక్షల ఇరవై నాలుగు నాలుగు వేల నంబర్ సరిగా లేదు. ఇవి రెండు కలిసి ఆరు లక్షల వేల అకౌంట్లు ఉన్నాయి. అన్నిటిని కూడా ఈ రాబోయే వారం పది రోజుల యాప్ల ప్రభుత్వానికి ఒకసారి రెండు లక్షలు ఎట్లయితే ప్రభుత్వం చేసిందో మరి ఈ సమస్యలు ఉన్న వాటిన్నిటికి ఇవన్నీ అయిన తర్వాత ఆలోచన ప్రభుత్వం ఉంది వంద, దానికి ఎవరికి కూడా ఏది అవసరం లేదు. ప్రభుత్వం ఆలోచన ఉన్నటువంటి ప్రభుత్వం చేసి నాలుగు తప్పకుండా ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ చేయాలనే అటువంటి ఆలోచన ఉన్నది. ఎందుకంటే గతంలో లాగా అప్పున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మరి ఆనాడు రెండు టర్ములు పదేళ్ళు మోసం చేసింది. ఒకసారి ఏకకాలంలో రుణమాఫీ అని నాలుగు విడతలు రుణమాఫీ చేసింది, ఎవరికి కూడా వడ్డీ రాలే. రెండో విడతలో మళ్ళీ ఏకకాలంలో రుణమాఫీ అని చెప్పి ఎన్నికలు ముందు ఏదో తూతూ మంత్రంగా కొంతమందికి రుణమాఫీ చేసింది. మరి ఇవాళ జరిగేటువంటి రుణమాఫీ ఆ రకంగా కాకుండా ఏకకాలంలో రైతులకు రుణమాఫీ చేసి మళ్ళీ ఒకటి రెండు రోజులలోనే రైతులకు తిరిగి రుణాలు ఇచ్చే విధంగా మరి ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతులందరూ కూడా మీరు అధైర్యపడకుండా మీరు ఏదైతే ఇవాళ వ్యవసాయ అధికారులు చెప్పినట్టు మరి ఏదైతే యాప్ ఇచ్చిండ్రో ఆ యాప్లో డౌన్లోడ్ చేసి మీరు ఆ సమాచారాన్ని మరి వ్యవసాయ కేంద్రానికి పంపిస్తే వాళ్ళు రుణమాఫీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సరే, ప్రతిపక్ష అప్పుడు ఇలా బావబామ్మ ఇద్దరు పోటీ పడి పాపం అబద్ధాలు ఆడుతూ ఉన్నారు. మామూలు పోటీ కాదు, వాళ్ళే పరుగు పందెం పెడితే కూడా అంత పోటీ పడతారు, అట్లా పోటీ పడుతున్నారు వాళ్ళు. ఎందుకంటే అసలు మీ ముఖాలకు ఎన్నడన్నా రైతుల రుణమాఫీ చేసిండ్రా? మీరు చేసినటువంటి ఈ రాష్ట్రంలో పదేళ్ళలో ఏ రైతు కన్నా ఎన్నడన్నా మీరు చేసిన రుణమాఫీతోని మళ్ళా రెండు రోజుల క్రాప్ లోన్ వచ్చి లక్ష మాఫీ, లక్షన్నర లేదా లక్ష రుణమాఫీ వచ్చిన రైతులు ఉన్నారా పోయిన పదేళ్ళలో? ఇవాళ ప్రతి రైతు ఇవాళ రుణమాఫీ అయిందంటే రెండు లే రెండు రోజులలోనే మళ్ళీ బ్యాంకర్లు మళ్ళీ రుణమాఫీ చేసి మళ్ళీ కూడా ఎక్కువ కావాలంటే కూడా అంతకంటే ఎక్కువ మరి రుణం ఇస్తూ ఉన్నది ఇవాళ బ్యాంక్. ఇది రైతు రుణమాఫీ అంటే ఇది ఇవాళ జరిగేది రైతు రుణమాఫీ. అంతకుముందు జరిగిన పదేళ్ళలో ఫేకేనే మొత్తం. అసలు ఏ రోజు మీరు రైతు రుణమాఫీ వాళ్ళు ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు ముఖాలు పెట్టుకుని. ఏం చెప్తాం అంటే రైతులకు అమాయకులా, లేదా రైతులు తెలియకుంటున్నారా, రైతులు ఏమన్నా ఆలోచన లేకుంటున్నారా, రైతులు కదా పదేళ్ళు మీరు రుణమాఫీని చూడలేదా, కళ్ళతో చూడలేదా, చెవులతో వినలేదా, బ్యాంకుల చుట్టూ తిరగలేదా? ఏనాడు రైతు రుణమాఫీ జరిగింది? ఏ రోజు రుణమాఫీ జరగలేదు. ఇది కూడా పదిహేడు వేల కోట్ల చిల్లరైంది. ఇంకా మిగతాది కూడా ఎట్టెట్లయితే ఇవాళ రేషన్ కార్డు లేని అందరి ఇళ్ళకు వ్యవసాయ అధికారులు వస్తారు. మీరు ఏం ఆధారపడాల్సిన అవసరం, ప్రతి రేషన్ కార్డు లేని వాళ్ళందరికీ రైతు రుణమాఫీ అవుతుంది. అవన్నీ ఏంటంటే ఆ రేషన్ కార్డు లేని వాళ్ళందరినీ వాళ్ళ ఎంతమంది కుటుంబ సభ్యులు ఏంది ఎంతమంది అనేది ప్రభుత్వం ఇన్ఫర్మేషన్ తీసుకొని వారందరికీ రుణమాఫీ చేస్తారు. ఇవాళ ఆధార్ కార్డు లేని వాళ్ళకు కూడా రైతు రుణమాఫీ వాళ్ళకు కూడా జరుగుతుంది. కాబట్టి ఎవరు ఆధారపడద్దని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఇవాళ కనగర్తి కనగర్తి పెద్దమ్మ నగర్ హరిపురం రోడ్డు కూడా ప్రపోజల్ ఇచ్చాం పిఆర్లో, అది కూడా త్వరలో శాంక్షన్ వస్తుంది. త్వరలోనే మళ్ళీ మీ అందరి సమక్షంలో ఇక్కడనే కనగర్తినే శిలాఫలకం వేసుకొని ఆ రోడ్డును కూడా రాబోయే కొద్ది రోజులలోనే దాన్ని కూడా పనులు ప్రారంభించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
పైకి
సెకండ్ సెకండ్ పెట్టు. థర్టీ ఫోరా ముప్పై నాలుగు thirty four twenty eight.
ఆ, అక్కడ దాకా అంతే. ఆ? పోయిందా?
బరాబర్.